నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆన్లైన్ ద్వారా జూదాన్ని అయితే ఆడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు cyber crime department social media platform Snapchat ద్వారా చట్టవిరుద్ధమైన ఆన్లైన్ జూదం కార్యకలాపాలను ప్రోత్సహించడం మరియు వాటిలో పాల్గొనడంలో ఉన్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేసింది. అలాగే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అనుమానాస్పద స్నాప్చాట్ ఖాతా పైన లక్ష్యం చేసుకున్న తర్వాత నిరంతర నిఘా పర్యవేక్షణ తర్వాత ఈ అరెస్టు జరిగిందని చెప్పేసి, అలాగే స్నాప్చాట్ ఖాతాదారుడు మనం చూసుకుంటే అతడు ఆన్లైన్ ద్వారా వెబ్సైట్లను ప్రమోట్ చేస్తూ కువైట్ చట్టాన్ని ఉల్లంఘిస్తూ చాలా మందిని మనం చూసుకుంటే జూదమాడాలని చెప్పేసి ఆన్లైన్ ద్వారా డబ్బులు వసూలు చేశాడని చెప్పేసి, దర్యాప్తులో నిందితుడు లాభదాయకమైన ఆర్థిక లాభాల భ్రమను సృష్టించడానికి స్నాప్చాట్ను ఉపయోగించాడు. ఆన్లైన్ ద్వారా జూదమాడాలని చెప్పేసి ప్రోత్సహించి చాలా మంది నుంచి డబ్బు ఎక్కువగా వస్తూ ఉందని చెప్పేసి ఒక భ్రమనైతే సృష్టించడం జరిగింది. అలాగే బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా మనం చూసుకుంటే డబ్బును బదిలీ చేయమని తన యొక్క స్నేహితులను మరియు ఫాలోవర్స్ను ప్రోత్సహించారని చెప్పేసి, డబ్బులు అందుకున్న తర్వాత అతడు వెంటనే వాళ్ళను బ్లాక్ చేసేవాడు. నిందితుడు జూదం హాలను కూడా సందర్శించి త్వరిత లాభాలను ఆధారాలను కల్పించడానికి విజయాలను భావిస్తూ ఉన్నట్లుగా నమోదు చేయడం జరిగింది. అంటే ఆన్లైన్ వెబ్సైట్లను సృష్టించి ఇలా నేను ఆన్లైన్లో డబ్బు ఆడాను చూడండి, దినారు పెడితే పది దినార్లు వచ్చిందని చెప్పేసి జనాలను నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఆ తర్వాత వాళ్ళను బ్లాక్ చేసేవాడు అన్నమాట. కాబట్టి ఆన్లైన్ ద్వారా జూదం ఏదైనా ఉంటే కానీ కువైట్లోని మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.